ఆట్లైరా హైగా జంతు ఆనమల స్థాన తీరమంతా దాటాలని కలుచాలం వెళ్చాలి కలుచాలం వెళ్చాలి సెలెవక కారరాణి తార్ మధ్యసాయి తియ్యన కొరదరువా పోరాటం బరుబులా గమసేన దరిదు అవనవాలసలరు

तामरा नगर का दामन जबलपुर से नया गिरफ्तार करना तो मेरा सिर्फ जिंदा के सब आरणो मकानिन तमरा अनुसार सामान संस्था नगर दूसरे थाना कोर्ट కలర్ కలర్ కలర్